Nandyal దస్తావేజు లేఖర్ల సమ్మె శనివారం మూడో రోజుకు చేరుకుంది. స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుండి నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట దీక్షల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Nandyal జిల్లా stamp writers and vendors association అధ్యక్ష కార్యదర్శులు ఫరూక్, రమేష్లు మాట్లాడుతూ తమ పనులకు స్వస్తి పలికి పెన్ డౌన్ ప్రకటించి సమ్మె చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి 2.0 విధానంలోని Aadhaar OTP, mobile OTP, PDF feeding సమస్యలు, ప్రైవేట్ అటెండెన్స్ వగైరా సమస్యల వల్ల ప్రజల రిజిస్ట్రేషన్ వ్యవహారాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్యలు ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Nandyal జిల్లాకు చెందినటువంటి యావత్ దస్తావేజు లేఖర్లు సమ్మెను చేపడుతున్నట్లుగా వారు పేర్కొన్నారు. ప్రభుత్వం దిగివచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఇందుకు పట్టణ గ్రామ ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నట్లుగా తెలిపారు. ఈ సమావేశంలోని అసోసియేషన్ నాయకులు మాలిక్, శివరాం, సుబ్రహ్మణ్యం, ప్రసాద్, బాషా, ఆది నారాయణరెడ్డి, హుసేన్, హబీబ్, నాగలక్ష్మీదేవి, సత్యం, అస్లాం, ఖాజా తదితరులు పాల్గొన్నారు.
2.0 విధానాన్ని.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రెండవ రోజు, Nandyal జిల్లా వ్యాప్తంగా ఈ రోజుకి మూడవ రోజు ఈ సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 2.0 వలన ఎన్నో అనర్థాలు ఉన్నాయి. మరియు గవర్నమెంట్ వారి దృష్టికి పోకుండా ఈ అధికారులు వీళ్ళందరూ దీని అన్నింటికి అడ్డుకొని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి పోకుండా ఇక్కడే అడ్డుకొని వీళ్ళే పరిష్కరించాలని ఇంతవరకు చేస్తున్నారు. మా సంఘ పెద్దలు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినారు, కానీ వాళ్లకు దానివల్ల ఫలితం లేకపోయింది. అందువల్లనే ఈ పెండౌన్ అనేది కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. కానీ మేము ఈ గవర్నమెంట్కి అయితే ఎలాంటి విరోధం కాదు, ఎలాంటి వ్యతిరేకము కూడా కాదు. 2.0 విధానం దీంట్లో ఉన్న కొన్ని తప్పులను సరిదిద్దామని మేము ఈ పెండౌన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక హాస్పిటల్లో ఒక ఆమె, ఒక ముసలామె కానీ ఒక ఎవరైనా సరే ఉంటారు. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్లు, అయ్యా మీ ఆమె ఎక్కువ 24 అవర్స్ లేదంటే 48 అవర్స్ కానీ 2-3 రోజుల కంటే బతకదు, ఈమెను తీసుకెళ్ళండి మీరు అని చెప్పి చెప్పేస్తారు. ఆమె పేరు మీద కొన్ని ఆస్తులు ఉంటాయి. ఆమె వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చి వీలునామా రాపించుకోవాలనుకుంటారు. ఆమె ఎలాగో ఆఫీస్కు రాలేదు, కానీ మేమే ఇంటి దగ్గరికి ఒక డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని, ఆ డాక్టర్ సర్టిఫికేట్ తీసుకున్న వల్ల మన సబ్ రిజిస్ట్రార్ గారికి ఒక లెటర్ పెట్టుకొని, సార్ మనం ఇంటి దగ్గర పోయి రిజిస్టర్ చేస్తాము, దాన్ని ప్రైవేట్ అటెండెన్స్ అంటారు, ఇంటి దగ్గర పోయి రిజిస్టర్ చేద్దాము అని చెప్తే సరే అని వచ్చి చేసి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, ఆ ఆప్షన్ మొత్తం ఎత్తేసినారు, లేదు ఇక్కడ.
మరియు ఇంకొకటి ఏంటంటే, ఆమె ఎప్పుడో జమానా కాలంలో ఆధార్ దిగింటారు. ఆ ఆధార్లో ఫోన్ నెంబర్ ఉండదు అప్పుడు. ఇప్పుడు ఆధార్ కొడితే ఓటీపీ ఎవరికి పోదు. కేవలం ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కేవలం ఓటీపీతో మాత్రమే ముందుకు పోతుంది. ఇది వరకు, మొన్నటి వరకు ఏం చేశారంటే, with Aadhaar OTP, without Aadhaar OTP అని రెండు ఆప్షన్ ఉండేవి. వితౌట్ ఆధార్లో మేము కొన్ని మాన్యువల్గా ఫీడ్ చేసి కొంచెం ముందు పోయే వాళ్ళము. ఆ ఆప్షన్ కూడా తీసేసినారు ఇప్పుడు. మరి ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఆ ఆధార్ లేకపోవడం వల్ల, వితౌట్ ఆధార్ లేకపోవడం వల్ల ఆమె ఆస్తి ఎవరికి పోవాలి? ఆమె కాలం అయిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టుకొని మళ్ళీ స్టేషన్లో పాలై, మళ్ళీ వాళ్ళు అక్కడికి పోయి, మళ్ళీ కోర్టులో పోయి వాళ్ళలో వాళ్ళు చర్చించుకొని అనే ఛాన్సే లేదు ఇక్కడ. ఆమె బ్రతుకుంది కాబట్టి ఆ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆమె కాలం అయిపోయిన తర్వాత ఏం చేయగలరు? ఏం చేయలేరు. ఇలాంటివన్నీ చాలా తప్పులు ఉన్నాయి.
మేము 3 రోజుల నుంచి చేస్తున్నటువంటి సమ్మెలోని పలు అంశాలను మీకు ఇదివరకే తెలుసు. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే, 2.0 విధానంలో ఉన్నటువంటి లోపాలను సవరించాలి. మరియు అన్ని రకాల సర్వర్ సమస్య అయితేనేమి, స్టాంపులు కూడా సరిపడా మనకు లభించడం లేదు. ఎవరైనా కానీ స్టాంపు కావాలన్నప్పుడు ఒక్క స్టాంపుతో సరిపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి రిజిస్ట్రేషన్ వివరాలకు సరిపడా స్టాంపులను గవర్నమెంట్ సప్లై చేయాలని చెప్పేసి, మరియు ఈ 2.0లో ఉన్నటువంటి ఓటీపీ విధానాన్ని సవరించాలని, ఎడిట్ ఇండెక్స్ కార్యక్రమాన్ని మళ్ళీ త్వరితగతిన మొదలు పెట్టాలని, మరియు ప్రైవేట్ ఇండెక్స్ కార్యక్రమాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఈ సమస్యలన్నీ పరిష్కరించినప్పుడు దస్తావేజులు వెనక్కి వెళ్లకుండా, రాష్ట్రానికి రెవెన్యూ తగ్గకుండా ఉంటుందని, ఇటు రాష్ట్రానికి రెవెన్యూ వచ్చే విధంగా ప్రజల సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఈ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ అధికారులు ఈ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నారా లేదా అనే సందేహాలు మాకు కలుగుతున్నాయి. కాబట్టి
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.